ए, पकड़, घाल नी।
काटो तू घाल.
डगर की है।
Welcome to Narsimlu Chary 9810. అందరికీ నమస్తే, అందరు బాగుర్రా? నేనైతే బాగున్నా. ఈరోజు అయితే కుక్క అడ్డం వచ్చేసి కాలుకు దెబ్బ తగిలింది, చాలా ఇబ్బంది అయింది. వీడియో అయితే కొద్ది కొద్ది తీసిన చూడండి. 9, 9:30 నుంచి స్టార్ట్. ఇక ఎంత చేసినా కూడా కరెంటు లేకపోయింది, ఛార్జింగ్ లేదు.
కరెంట్ కూడా వస్తుంది పోయింది. వస్తుంది పోతుంది.
అంతే. రాత్రి ఏం బాగా చచ్చిపోయి నాకు, కరెంటు లేదు.
కరెంట్ ఎందుకు లేదు?
అయితే వస్తుంది పోతున్నా, వస్తుంది పోతుంది మా దగ్గర.
ఇది చిన్న లైన్ ఏమో.
నువ్వు పెద్ద లైన్.
నీ బ్యాటరీ బాగాలేదు.
ఏయ్, నువ్వు అట్లా అంటే ఏమైనా బ్యాటరీ బాగాలేదు.
మరి ఇంజన్ బాగాలేకనే వచ్చిపోతున్నది.
మరి
ఇంజన్ మంచిగా ఉంటే అప్పుడే.
ఏ, ఏం లేదు అట్లా. అలా పడతలేవు.
అందరు.
అందరు కలవ.
నువ్వు మంచిగా మాట్లాడు నువ్వు.
మంచి మాట్లాడతాడు.
ఏయ్, నువ్వు మంచిగా మాట్లాడు. సుడిగం తర్వాత పదం తర్వాత అయితే ఏమో కానీ.
ఇక మీకు అవసరాలకు వడ్లకు మీకే పడుతుంది.
ఏం పడుతుంది ఈయన? ఏమో ఎర్ర షర్ట్లు వేసుకొని నాకేమో చెప్తున్నాడు.
మరి కుంటోడు నిన్ను తెరవడిను, కుంటోడు నిన్ను తెరవడిను.
బరే కళ్ళు.
రెండు కాదు ఆపరేట్ రోడ్డు మీద. కళ్ళు ఎర్రగా అయినాయి.
ఇగో ఎవరో నాకు పని పట్టుకున్నా నాకేమనలేడు. పని పట్టుకున్నాక వేసిండంటే ఇక డైరీ పోయి. యా, మంచిగా మంచి ఫిట్ చేసిండంటే ఇక పనికి దాకా వస్తలేడంట.
రెండు కాళ్ళు ముంగట తప్పే కూకుంటాడు ఇక.
ఏమైంది? ఏయ్, ఏమైంది అంటాడు. ఎవని గురించి పట్టుకున్నావు? మేము పని పట్టుకున్నాడు అంటుండు. ఎవని గురించి పట్టుకున్నావు పని? ఆ? నీ గురించి నువ్వు పట్టుకున్నావు, నేను టైం పాస్గా వస్తా పనికి అంటాడు. ఏమని సత్తులాడంట. వంకాయలు అవుతున్నాయి అత్త మీకు.
రెండు మూడు ఐదు.
ఇంకేం మీ ఖర్చుల పూర్తికి అయితే వారం వారం గట్టిగా.
ఏ ఆడ ఇక ఏడెనిమిది చెట్లుండే. మొత్తం శనగ కూరలు వచ్చింది ఇక. పూతలే కాతలేదు ఇక, ఆయనతో వీకేసింది.
ఇక మా దగ్గర ఇది ఒకటే వంకాయ చెట్టు కానీ వారంకు రెండు మూడు వస్తుండే. ఏమైంది తాత నవ్వుతున్నావు?
సుంకుదల్లి.
బండి వెళ్తేనే వంకాయలు మిరప చెట్లు వేస్తే నేను తుమ్ముకూర వేసిన.
వా, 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 వా.
మేము తుమ్మికూర వండించి.
ఎప్పుడు చూసినా?
ఆ గట్టు పంట అనేది ఆడేట గింత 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 ఉన్నది అక్కడ.
వేస్తే అక్కడ లంబడతాండే అనుకుంటా.
లంబడతాండాలు అవుతుంది కానీ అంతగానం తక్కువ. ఆహా, డింగ్ డింగ్ డింగ్. నమస్తే బా. ఫోన్ తెచ్చి నుంచి పొద్దుగాల లేచి నుంచి ఫోన్ ముఖంలో చూస్తుండు.
మస్తు.
ఇగో చాయ్ అయితే తాగినాం. ఇంత వీడియో ఎడిటింగ్ చేసుకోవడానికి ఇక్కడ వచ్చినా. నిన్నటి వీడియో ఎడిటింగ్ చేసుకోవడానికి ఇబ్బంది అయింది, ఎందుకంటే రాత్రి అయితే ఫుల్ వర్షం వచ్చింది. ఇక కరెంటు లేకుండే, కరెంటు వచ్చుడు పోగడ అయింది, ఛార్జింగ్ అయితే లేకుండే, ఫోన్ ఛార్జింగ్ పెట్టేసిన. ఇప్పుడు వీడియో ఎడిటింగ్ చేసి ఇంకా అప్లోడ్ కొట్టేసి
కాడికి ఇంకో ఇయ్యాల పోది.
తినాలి.
మంత్రులు మంత్రులు.
తినాలి, తినాలి.
अब नहीं खाएगा।
नहीं का हिंदी पढ़ रहा है ये? कल से हिंदी पढ़ रहा है।
पड़ते।
हमको हिंदी नहीं आ रही। ఏ మొత్తం నీకు హిందీ అంతనంత నా దగ్గర వస్తుందా రాదన్న? నీకు నా మరాఠీ అట్లా వచ్చుట్లా ఎక్కడైనా సరే నువ్వు మహారాష్ట్ర ఎక్కడ తిరిగినా తిరగచ్చు.
पड़ते।
బ్రహ్మం రాడా? కూరగాయల మార్కెట్. వంకాయ, కాకరకాయ, చిక్కుడుకాయ, బెండకాయ, బీరకాయ, క్యారెట్, క్యాప్సికమ్, కొత్తిమీర, జిలేబీ, యాపిల్, దానిమ్మ. ఓ గట్టు మొత్తం ఆడ రోడ్డుకు ఇగో. అదే అందుకోసం చేను కాడ చూసిన నేను.
నా దగ్గర తీయాలి.
ఓ మంచిగా మస్తు జూమ్ చేస్తుంది ఉన్న కాడికి. ఆ గట్టు ఎక్కించినట్టు కళాకారుడు.
బండి కిందికి వెళ్ళి ఎక్కే చూడు.
రంగ రంగ అట్లా లెవెల్ చేసేటట్టుండవు. ఇక్కడ ఏం తీస్తుండదు ఇక్కడ కొన.
హైట్ ఎక్కువ ఉంది, కిందికి వెళ్ళి పోతే మీదికి వెళ్ళి బండి మీద పడుతుంది.
ఆ, ఓకే.
పైన తవ్వినాక ఇప్పుడు చిన్న చిన్న లెవెల్కి వస్తుందా? చిన్న లెవెల్కి వచ్చినాక ఏం చేస్తాడంటే వాడు కిందికి వెళ్ళి తీసుకుంటాడు.
మీదికే చెక్కిస్తాడేం బండి అక్కడికైనా లేకపోతే. ఏం చేసినా కూడా ఆ కళ మంచిగా ఆడ తెచ్చి ఆడ పోస్తున్నాడు రా మీద.
బండి తిప్పాలి.
కానీ నన్ను తెలివి వేరప్ప చేసి తోటి. దేఖో నా యారో నా. చూడండి పాము. సమ్ బేటా సమ్.
చెప్పురా, ఏం చేస్తున్నా?
మీసాలు ఉన్నాయి ఏం దీనికి?
అక్కడ తప్పుంది కవర్.
ఇక్కడ చిన్న చిన్న పిల్లలు, బంజారా పిల్లలు, లంబడోల పిల్లలు సరదాగా చేపలు పట్టడానికి వస్తున్నారు. చూసినా కదా, ఇంకోటి పావు కిలో, రెండు చటాకులు, మూడు చటాకులు అట్లా వచ్చినాయి. 50 గ్రాములు, 20 గ్రాములు అది చేప పిల్లలు వచ్చినాయి, అట్లున్నాయి. చేపనైతే ముట్టినా కంపు వాసన. ఇక్కడ కడగడానికి వచ్చిన నీళ్ళు ఏం లేవాడా, దిగితే కాలువలో దిగాలి. చిన్నవి బాగున్నాయి. ఎలా? అరే నీ అమ్మ జారిపోతున్నాయి. సాయిరామ్, మళ్ళీ పట్టి కట్టుకోవాలి. చూడండి గాయస్, గాశారం కడుతున్నట్ల బండి మీద కుక్కడం వచ్చింది పడ్డా. ఇక మొత్తం అంట ఎవరు కుక్క గిట్ల దెక్కిపోయింది, అది ఎక్కడ వీకింది అసలు. ఈడ పడ్డా చూడు ఇగో.
ఇలా గీరుకోయింది.
ఏ ఈడ పడ్డా.
అంటే నువ్వు అట్లా
ఏ కుక్క కొడుకుంది, ఇగో గిడికించి వచ్చింది. ఇగో ఈ అడుగులు ఉన్నాయి చూడు.
అందులోకి వెళ్ళి రావట్లేదు మరి.
ఏమి కాదు, వేసినా సరే మొడ్డం అయితే ఆపే.
ఇక గిట్ల వచ్చింది రా, గిట్ల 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 వచ్చి ఇక రప్పున ఈడ
లంబడాలు గాయం కాలు ఉండే ఇక్కడ ముంగట.
ఆ లంబడలా గాడు ఉంటాయి, గల్లీలు ఉన్న తాన్లా లంబడల గాడు ఉంటాయి. ఈ రక్తం అంత ఇగో చెప్పుల కానీ రక్తం ఉందిరా. ఇగో ఏ అడ్డమైన కుక్కలు అప్ప గల్లీలో కూడా.
మామూలు తీయలేదు అది. ఇట్లా కడుపుతో ఉంటే వెళ్ళలేదు.
ఓ తాత, 1 గంటకు 2 గంటకు లేవాలి రాత్రికి. మనుషులు వెళ్ళాలంటే వెళ్ళాడుతున్నాయి కుక్కలు.
వెళ్ళాడుతుంది.
ఓయమ్మో.
ఓ వాళ్ళు వేసినాయి పొద్దు మీకు బాగా మీదకి వెళ్ళి ఓ రాయి తీసుకొని ఒక్కదానికి వచ్చాం గుడ్లే.
పంట ఎవరు రాకొస్తలేదు మాకు.
అట్లా ఎందుకు రాకొచ్చింది?
ఏం పద.
కుక్కలు ఉడుకుతాయి.
కుక్కలకా? ఎప్పుడు పిక్కలు పడ్డదా?
టీకా ఎక్క.
ఏం పిక్కలు పడ్డది?
అవుతుంది, ఏం పీకర్ అనుకుంటే.
ఆగు ఆగు, చూసుకో అక్కడ ఏమైనా ఉంటే.
ఇక్కడ నేను ఒకటి మంచి పని చేసావు, చెల్లెలు కూడా కొట్టినావు. నీదా హార్ట్ బంచోదంటే కూడా అవుతుంది. ఓ మాట ఏం కాదా?
టిఫిన్ సెంటర్ బాబు.
అవి ఉన్నాయి అట్లనే సామాన్.
ఇచ్చి నీకు
ఇచ్చారు, వాడుకోవచ్చు. మనం పెట్టాంగా.
టేబుల్ టేబుల్ కుర్చీలు టిఫిన్ పెట్టవా?
ఏ టిఫిన్ వద్దు.
మలాయి చాయ్. పొద్దుగాల నుంచి అయితే పండుకున్న ఈ ఆశకు వస్తున్నది, అందుకోసం అని మలాయి చాయ్ తాగడానికి వచ్చిన. ఏ 10,000 అంటే టాక్ అయితే తెలుసా నువ్వు మిత్తిగా మిత్తి వీకాం కదా, ఒక్కోసారి టైం రాకపోతే.
అన్న నీకు దండం పెడతాను.
తీయు, కుక్కడం వచ్చింది, మెల్ల పోవాలి మనం.
ఎందుకంటే అంత స్పీడు?
అవసరమా?
కోల్డ్ రైస్ కున్నా తమ్మి, కోల్డ్ రైస్ కున్నా.
100 స్పీడ్లో అంటున్నావు.
పోతే పోతలే ఉన్నాను రోజులు ఉండేం బిక్తున్నావు?
అదే మాట్లాడితే
పోతే కథమే కావాలి, ఇట్లా దెబ్బలు తగలవద్దు.
ఉన్న రోజులు సుఖం ఉండాలి.
పోతే పోతే పనం పోవాలి, ఇట్లా దెబ్బలు తగిలితే మనకే కాదు ఎఫెక్ట్ అవుతుంది తర్వాత.
ఎర్ర అవుతుంది. పోయేటప్పుడు పోతాం మనం, ఉన్నప్పుడు మన చేతిలో ఉంటా. నర్సిగాడు కాలుకు దెబ్బ తాకినా చచ్చిపోతాడు ఊరేసుకుని. ఇప్పుడు
120 స్పీడ్లో పోయేటంటే వద్దనంగా.
ఇంటర్వ్యూ పడితే ఏరు అయిపోయింది, ఇంకా బుల్లెట్ మీద పడితే ముఖాలు అసలు ఉండకుండా.
పక్కన ఎత్తుకపోతుండే.
నువ్వు పల్సర్ తీసుకుంటే కదా
ఏ పల్సర్ చాలా డేంజర్ రా ఇంకా.
బరువు ఉంటే బండ్లు.
కానీ బుల్లెట్ ఇంకా చాలా డేంజర్, జయ బరువు ఉంటుంది అది.
అది కావాలి.
నువ్వు చూసా నా చేతుకోలేదు.
ఆడు సంగారెడ్డి చౌరస్తుందా, చౌరస్తా నుంచి ఓల్డ్ బస్ స్టాండ్ దాకా లైటింగ్ వేయించిండు పట్ట పగలు.
ఏడనే.
సంగారెడ్డి మొత్తం
వాడు మొన్న నుంచే ఫస్ట్ సెకండ్
4 రోజుల నుంచి హల్దీ నుంచి వేయించినాడు. 3 డేస్ నుంచి మొత్తం ఆడికెళ్ళి ప్రతి పోల్కు లైట్.
వాడు ఎమ్మెల్యే గెలిస్తే మాత్రం వాడే సీఎం అవుతున్నాడు నిజంగా.
ఏదో మంచి మీద ఇస్తారు పదవి, ముఖ్య మంత్రి పదవి మంచిది ఇస్తారు.
మినిస్టర్ కోసం కొట్లాడుతుండే కానీ దామోదర్ నన్ను రోజులు వానికి ఇవ్వలేరు. వీనికి వీడేమో ఇద్దరు ఉండొచ్చు మా అంటే మరి.
లే మినిస్టర్ ఇస్తారు వానికి, మినిస్టర్ ఎందుకు ఇవ్వకూడదు వానికి? ఎవరు మంత్రి కింద, ప్రతి మంత్రి కింద 10 మంది ఉంటారు.
అందరికీ రాజకీయం పిచ్చి, నాకేం పిచ్చి లేదు.
అట్లా ఇంకా మస్తు మంది సీనియర్లు ఉన్నారు.
ఇది ఒక పిచ్చి అవుతుంది ఈరోజు. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరో వీడియో కలుద్దాం. Bye friends.